సార్, మీడియా వ్యవస్థ గురించి మాట్లాడుకుందాం కాసేపు.
తప్పకుండా.
మా సినిమా మీడియా గురించే మాట్లాడతాలే నేను కూడా.
ఓకే.
ఎలా ఉందంటే వెనకాల బ్యానర్ ఒకటి ఉంటుంది, వీళ్ళు అడిగే క్వశ్చన్స్ ఇంకోలా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, Tirumala కొండ మీదకి వచ్చారనుకోండి ఎవరన్నా సెలబ్రిటీలు, మైకులు వెళ్తాయి.
ఓకే. ఓకే.
ఏం అడగాలి? దర్శనం బాగా జరిగిందా, లడ్డు తిన్నారా లేదా, ఇంకేదైనా what ever, that's all.
లేదా సినిమా బాగుందా, బాగా తీసారా, లేకపోతే what ever.
Personal విషయాలన్నీ అడిగేస్తుంటారు.
అవును.
గమనం సినిమా టైంలో ఏం జరిగిందంటే వెనకాల గమనం పోస్టర్, శ్రేయ గారు శ్రేయ గారు మీ భర్త గురించి చెప్పండి అన్నాడు. ఒరే ఒరే ఒరే, నేను వచ్చింది గమనం గురించి కదా, గమనం గురించి అడుగు, మధ్యలో నా భర్త ఎందుకు నీకు అని అడిగింది.
అవును. అంతే కదా. అవును.
వాడేం రాశాడో తెలుసా? వాడి కొల్లుమండి, భర్త గురించి అడగగానే చిరాకు పడ్డ శ్రేయ, ఇక విడాకులే.
<laughs>
అట్లా ఉన్నారు.
అవును.
శాకుంతలంకి వెళ్ళాయి మైకులు. వాడేవాడు రిపోర్టరే, వాడేం అడిగాడు, రిపోర్టర్ కూడా కాదు, సీనియర్ జర్నలిస్టులను పెట్టుకుంటారు కింద.
ఓకే.
ఇది భర్తని వదిలేసి విరహవేదన అనుభవించే క్యారెక్టర్ కదా. రీసెంట్లో మీ పర్సనల్ లైఫ్లో కూడా అలా జరిగింది కదా, ఈ క్యారెక్టర్ చేసేటప్పుడు మీరు ఎట్టెట్టెట్ అయ్యారు అని అడిగాడు వాడు.
<laughs>
అలా అడగొచ్చా అసలు?
అసలు అడగకూడదు.
ఆ శాకుంతలం గురించి ఎవడు రాయడు, సమంత విడాకుల గురించి వెళ్ళింది.
రైట్.
నెక్స్ట్ మళ్ళీ అఖిల్ the agent, అప్పుడు వచ్చేవాడంటే ఈ సినిమా లేట్ అవ్వడానికి నీకు డైరెక్టర్కి ఏవో గొడవలు ఉన్నాయంట కదా అని అడిగాడు.
agent.
ఒరే ఏజెంట్ గురించి కదా మాట్లాడాలి, ఏజెంట్ పోయింది, మొత్తం అఖిల్కి గొడవలు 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 గొడవలు. అంటే ఇట్లా తయారైంది ప్రజెంట్ మీడియా. అంటే మారాల్సింది మీడియానే. ఇంకా చెప్పాలంటే కరెక్ట్ సిచ్యువేషన్ మోహన్ బాబు గారిది తీసుకుంటాం. వాళ్ళ కొడుకు తలుపులు బద్దలు కొట్టుకొని వస్తున్నాడు.
అవును.
అంటే నా ఇంటి గేటుకి ఒక్కసారి తలుపులు పగల కొట్టి ఓ 100 మంది లోపలికి వచ్చారు.
అవును.
ఆ వచ్చేవాడు నా కొడుకు వెనకాల వాడా, లేకపోతే ఈ గందరగోళం పరిస్థితుల్లో ఎవడన్నా పైపు పట్టుకొని పైకి ఎక్కుతాడో మనకు తెలియదు కదా.
తెలియదు కదా.
ఆయన అట్లా చూస్తా ఉంటే ఎవడో దూసుకొచ్చి సార్ చెప్పండి అని మొహం మీద మైకు పెడితే ఈడ్చోడు కొట్టాడు.
కొట్టాడు.
నా ఇంటికి నువ్వు తలుపులు బద్దలు కొట్టి వచ్చావు, నిన్ను కొట్టడం కాదు నరికి పాత్ర వేయాలి. ఎందుకంటే ట్రెస్ పాసర్స్ not allowed ఒకరి ల్యాండ్కి రూల్ ప్రకారంగా.
అవును. రూల్ ప్రకారం
వాడు వచ్చి మీడియాపై మోహన్ బాబు దాడి అని చెప్పి మళ్ళీ వాడు పెద్దగా ఏదో చేశాడు.
వేసారు.
ఈ మీడియా వ్యవస్థ ఈ మధ్య సరిగ్గా లేదు, దీన్ని ఎలా చూడాలి?
దీన్ని ఎలా చూడాలంటే ఏం లేదండి, సీఎంలే పట్టించుకోవాల్సిందే. ఎందుకంటే మనం ఒకటి చెప్తే వాళ్ళు నెగిటివ్గా రాయటం కానీ నెగిటివ్గా వెళ్ళటం కానీ వెళ్తున్నారంటే వాళ్ళలోనే నెగిటివ్ మైండ్ సెట్ ఉంది. ఆ నెగిటివ్
నాకు నువ్వు ఇంటర్వ్యూ అయిపోతే నువ్వు చెడే నాకు అట్లా.
చెడే, నువ్వు మంచి చేస్తే మంచి, లేకపోతే చెడే అనే పదానికి వాళ్ళు సిద్ధహస్తులు. రైట్. మీడియాలో ఉన్న మెయిన్ క్యాండిడేట్స్ వాళ్ళకి ఎంతసేపటికి కూడా ఎదుటోడిని గిల్లి వాసన చూద్దామనే ఆలోచనే తప్ప ఎదుటోడికి మంచి చేద్దామనే ఆలోచన కానీ, ఇప్పుడు వాళ్ళు కూడా ఏమని మాట్లాడుతున్నారు, 10 మందికి మేము మంచి రాసామని మంచి చేస్తున్నారు, ఇలా పలానా చోట మంచి జరుగుతుంది అనే దాన్ని మేము రాస్తాం, రాస్తే ఎవడు చూడట్లా. అదే మేము నెగిటివ్కి వెళ్తే అది వందల మంది, వేల మంది, లక్షల మంది చూస్తున్నారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు వచ్చేసారు. అలాంటి రాతలు వచ్చేసరికల్లా ఆటోమేటిక్గా వాళ్ళు అలా దారిలోకి వెళ్ళిపోయారు.
ఇంకా
దీన్ని చూడాల్సిన బాధ్యత ఎవరిదంటే మళ్ళీ సీఎందే.
ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఎగస్ట్రా కానీ నెగిటివ్ కానీ ఏది పబ్లిష్ చేయడానికి వీల్లేదు. ఒకవేళ నిజం ఉంటే రాయండి, తప్పులేదనే చొరవ తీసుకొని దానికి ఒక చట్టాన్ని క్రియేట్ చేసినా అధికారులకి వాళ్ళు చెప్పాల్సిన బాధ్యత అది. అడ్మినిస్ట్రేటివ్ అధికారులు ఎవరు? ఐఏఎస్లు, ఐపీఎస్లు. వీళ్ళందరూ ఏం చేస్తున్నట్టు చెప్పండి? ఎవరు కూడా ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోతే ఎవరు ఏం చేస్తారు?
అయితే ఇక్కడ సీఎం చొరవ తీసుకున్నా కూడా ప్రాబ్లమే.
ప్రాబ్లమే. ఆయన మీద నెగిటివ్ రాస్తారు
అంటే ఆహా, ఈ ఛానల్స్ అన్నీ ఆయనకి ఓన్ ఛానల్స్, అందుకే ఇలా ఉన్నాయి అలా ఉన్నాయని చెప్పి మళ్ళీ ఇంకో రూమర్ వస్తుంది.
వాళ్ళు, రాస్తారు. కానీ జనాలు అనుకుంటారు వీళ్ళు ఇలా రాయటం వల్లే కదా వాళ్ళు అలా అనుకుంది. ఈ లాజిక్ చాలా మంది మిస్ అవుతూ ఉంటారు. వాళ్ళు అలా రాయకుండా ఉండేట్టుగా చొరవ చూడు. ఇప్పుడు మన కేసీఆర్ గారు ఉన్నారు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మీడియా ఎంత కంట్రోల్లో ఉంది? ఎవరన్నా రాశారా? ఒకవేళ రాసినా అరాకొరాగానే మాట్లాడడం కానీ ఎక్కువ చేయడం కానీ జరగలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే నెగిటివ్ అని కాదు, ఏదైనా సరే సీఎం చొరవ తీసుకొని ఏది జెన్యున్ ఉందో అలాంటి మీడియా రిపోర్టర్స్నే ముందరకు తీసుకెళ్లే బాధ్యత సీఎంఎల్ది, అడ్మినిస్ట్రేటివ్ చేసే ఐపీఎస్ది, ఐఏఎస్ది. వీళ్ళు ఆ చొరవ తీసుకోవట్లేదు కదా. మరి ఏం జరిగినా మనకు దీనికి ఇప్పుడు మనం చాలా వీడియోస్ చూస్తా ఉన్నాం యూట్యూబ్లో, ఎన్ని మంది ఎంతమంది బూతులతో వీడియోలు చేస్తా ఉన్నారు. ఆ బూతులు చేసే వీడియోలన్నింటినీ కంట్రోల్ చేయాల్సింది ఎవరు? గవర్నమెంటే కదా. మళ్ళీ ఎటు తిరిగి ఏం చేసినా బ్యాక్కి వెళ్తే మన మూలాల్లోకి వెళ్ళినా మాట్లాడాల్సింది మీడియా, మన గవర్నమెంట్ గురించి.
అవును, 100%. ఇంకొకటి గవర్నమెంట్ గురించి అన్నాం, రాజకీయ నాయకులే బూతులు మాట్లాడుతున్నారు, పిల్లల గురించి, కొడుకుల గురించి, పరువుల గురించి, రకరకాల గురించి మాట్లాడుతున్నారు.
అది
దాన్ని ఎలా తీసుకో?
దానికి ఎలా తీసుకుంటారంటే వాడు కింద స్థాయి నుంచి వస్తాడండి. కనీసం ఎంత డక్కా ముక్కి తిని ఒక స్థాయికి వస్తాడు. వాడు వచ్చిన తర్వాత వాడిలో ఉన్న క్రుయాలిటీ ఎవడు ఊహించలేను. ఆ క్రుయాలిటీకి ఐఏఎస్లు ఐపీఎస్లతో సహా అందరూ బజ్జోవడం తప్ప ప్రయోజనం ఏం లేదు. సో అలాంటప్పుడు వాడు క్రిమినల్గా ఏమన్నా ఐఏఎస్ని ఏమన్నా ఇబ్బంది పెడితే మా వల్ల కాదులే అని చెప్పేసి వాడు కంట్రోల్ అయిపోతాడు. సో దీనివల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని క్రియేట్ అవుతున్నాయి. అందుకనే ఒక నాయకుడు అనేవాడు జెన్యున్గా ఉండాలి, ఏది ఆశించకుండా కనుక పని చేయగలిగితేనే ఈ సమాజంలో మార్పు వస్తుంది. మీడియా వ్యవస్థలో మార్పు రావాలన్నా అదే.
అలాంటి వాడు ఎప్పుడు రావాలి? అలాంటి వాడు ఎప్పుడు రావాలి?
అలాంటి వాడు ఎప్పుడు రావాలి అంటే ఈ జన్మకి రాడు అనేది లేదండి.
ఈ జన్మకైతే రారే.
కానీ దానికి సమాజం కూడా తోడ్పడి ఉండాలి. సమాజం కూడా
నాకు అవసరం, నాకు 15,000 ఇస్తే చాలు, ఎవరికైనా ఒకటేస్తా.
ఓటేస్తా అంటున్నారు. సరే, ఓటేసి మీరు ఎవరికైనా ఓటేసుకోండి, 15,000 తీసుకోండి, లేకపోతే 2,000 తీసుకోండి, మీకు నచ్చినంత తీసుకోండి. కానీ ఎవరు తప్పు చేస్తున్నారో వాళ్ళ మీద కన్ఫామ్గా ఉక్కుపాదం బిగించాల్సింది గవర్నమెంట్ ప్లస్ ప్రజలు. వీళ్ళిద్దరు కరెక్ట్గా ఉంటే మిగతా వాళ్ళందరూ కంట్రోల్ అయిపోతారు. అప్పుడు 2,000కి 15,000కి జాబ్ చేసేవాడు రాడు, నెగిటివ్ రాసేవాడు, నెగిటివ్ పబ్లిష్ చేసేవాడు కూడా రాడు కదా. అది జరగట్లేదు కదా. ఈ లాజిక్ ఎందుకని మిస్ అయిపోతున్నారు? ఇప్పుడు నేనున్నానండి, వేరే వ్యక్తికి పలానా చోట జాబ్ ఉందని చెప్పేసి చెప్తాను. ఆ జాబ్ ఉందని నీకు ఇప్పిస్తా అని చెప్పేసి నేను నాకెంతో కొంత నువ్వు డబ్బు నీ జాబ్ చేస్తా అని చెప్పేసి అంటే అది ఎంతవరకు కరెక్ట్?
అవును,
విన్నారు కదా. అలాగా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని క్రియేట్ అవుతా ఉన్నాయి. మొన్న వేరే వ్యక్తితో కూడా మాట్లాడాను, మన రాధా మనోహర్ దాస్ గారితో ఇంటర్వ్యూ కావాలి ఇప్పించండి అంటే అతను ఏమన్నాడంటే, అతను పిఆర్టీఎం ఎవరో ఉన్నారంట, అతనికి ఫోన్ చేసి అడిగితే నాకు ఎంత ఇస్తామని అడుగుతున్నాడంట. ఆయన చేత ఇంటర్వ్యూ చేస్తే
ఆయన ఎవరు? రాధా మనోహర్ అంటే ఆయన ఎవరు?
ఒక ఇప్పుడున్న నెగిటివ్ క్యారెక్టర్లో ఒక నెగిటివ్ క్యారెక్టర్ సమాజం అంటే వేరే నాకు కాదు, ఒక విషయం జరిగింది, అది ఆ జరిగిన విషయాన్ని నేను విన్నాను, అది ఇక్కడ చెప్పడం జరుగుతుంది.
వాడితో మీకెందుకు ఇంటర్వ్యూలు అలాంటి వాడితో? ఓకే.
మధ్యలో ఉన్న వ్యక్తులు, ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడండి, పాస్పోర్ట్ చేస్తాడు అనుకుందాం. ఆ పాస్పోర్ట్ చేసే వ్యక్తి లోకల్లో ఉన్న లీడర్స్ కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కావచ్చు, చేస్తా ఉన్నాడు. మధ్యలో ఫలానా అతని దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్స్ ఇచ్చి పాస్పోర్ట్ చేయించండి అంటే, ఇతను మధ్యలో ఉండి చేసే మీడియేటర్ నెగిటివ్ వేలో ఉందనుకోండి, అక్కడంతా నెగిటివే కదా. నేను చెప్పాలనుకుంది అసలైన వ్యక్తికి, మధ్యలో ఉన్న వ్యక్తి వల్ల ఏమైందంటే, నేను ఒకటి చెప్తా, నేను 2000 అని చెప్పాను అనుకోండి సపోజ్, అతను అక్కడ తీసుకెళ్ళి 2000 అని చెప్తున్నాడు. ఇలాంటి నెగిటివ్ వేలో వెళ్ళిపోవడం
సింపుల్ గా చెప్పాలంటే వాడు బ్రోకర్ పని చేస్తున్నాడు.
అంతే. ఇప్పుడు సమాజంలో మొత్తం అదేనండి.
అంతే కదా.
ఇప్పుడు మీడియా వ్యవస్థ కూడా చేసేది అదే.
అవును.
మెయిన్ ఏంటంటే ఉన్నది ఉన్నట్టుగా రాసి, ఒకవేళ నీకు నెగిటివ్ అనిపించింది అనుకోండి, ఇలా చేయాల్సింది ఇలా చేస్తున్నారు, ఇది రాంగ్ అని చెప్పేసి చెప్పాల్సిన బాధ్యత వాళ్ళది. కానీ అది అలా చెప్పకుండా ఎవరు డబ్బులు ఇస్తే వాడికి వంత పడటం వల్ల ఇలా జరుగుతా ఉంది.